హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు mobile నుంచినే ఇన్స్టెంట్గా ఈ PAN without any charges ఎట్లా అప్లై చేయాలో చూద్దాము. ఇమీడియట్గా వచ్చేస్తుంది. మనం బ్రౌజర్లోకి పోయి ఇన్కమ్ ట్యాక్స్ అని టైప్ చేయండి. సో ఫస్ట్లో ఇక్కడ ఇది చూ U R L important, H T T P S slash W W dot income tax dot G O V dot in అది ఓపెన్ చేయండి. కొంచెం పైకి వస్తే ఇక్కడ ఇన్స్టెంట్ ఈ ప్యాన్ అని ఉంటుంది. సో అది క్లిక్ చేయండి. సో కొంచెం కిందకు వస్తే మనకు రెండు ట్యాబ్లు ఉంటాయి, గెట్ న్యూ ఈ ప్యాన్ అనేసి, చెక్ స్టేటస్ అనేసి. ఫస్ట్ ఇక్కడ గెట్ న్యూ ఈ ప్యాన్కి వెళ్దాము. ఇక్కడ జస్ట్ మనకు ఆధార్ నంబరు ఎంటర్ చేస్తే చాలు. ఆధార్కి మొబైల్ నంబర్ లింక్ అయి ఉండాలి, అదంతా అదే మనకు రిక్వైర్మెంటు. ఇక్కడ కన్ఫర్మ్ చేసి కంటిన్యూ కొడితే ఒక ఓటీపీ అడుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ కొడితే, మళ్ళీ ఇంకోసారి కన్ఫర్మ్ చేసి సబ్మిట్ కొడితే మనకు అక్నాలెడ్జ్మెంట్ నెంబర్ వస్తుంది. సో ఇది first step. Second step and last step వచ్చేసి మళ్ళీ ఇక్కడ చెక్ స్టేటస్ దగ్గరకు వచ్చి ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే కంటిన్యూ అడుగుతుంది. కంటిన్యూ అయిన తర్వాత మనకు అక్కడ చూపిస్తుంది రెండు ఆప్షన్లు, get e PAN or download PAN అనేసి. రెండిట్లో ఏదో ఒకటి క్లిక్ చేయొచ్చు, వ్యూ ఈ ప్యాన్. సో అక్కడ మనకు పాన్ కార్డ్ కాపీ అనేసి కనిపిస్తుంది. సో దాన్ని మనం డౌన్లోడ్ చేసుకొని మొబైల్లోనే షేర్ చేసుకోవచ్చు, లేదా ప్రింట్ అన్న తీసుకోవచ్చు. ఫిజికల్ కార్డు కావాలి అంటే around ninety one rupees apply అవుతుంది. దానికి సపరేట్ ప్రొసీజర్ ఉంటుంది. Thank you.